టాల్కమ్ పౌడర్గా ఒకటి పే పేరు గడించినటువంటి మీడియా అని ఒక ఛానల్ పెట్టుకొని ఒక వ్యాపారి అనుకోండి, ఆయన జర్నలిస్ట్ అని ఏమో పెద్ద ఎప్పుడు అనిపించదు నాకైతే, పోనీయండి. టాల్కమ్ పౌడర్ అంటే టక్కన ఆయన గుర్తొస్తారు అందరికీ. సో అతని బర్త్డేకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు విష్ చేయడం, అండ్ నారా లోకేష్ గారు మంత్రి గారు విష్ చేయడం, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు విష్ చేయడం, ఇంకా వాళ్ళిద్దరు చేస్తే ఈసారి చేయకుండా ఉండరు కదా, ఈయన విష్ చేయడం. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ మీడియా సర్కిల్లో ఈ టాల్కమ్ పౌడర్గా పేరున్న ఇతనైతే ఈరోజు సెంటర్ పాయింట్ అయ్యారు. ఈరోజు ఒక అటెన్షన్ ఆయన తీసేసుకున్నారు. ఈరోజు దీని మీద రకరకాలుగా ట్రోలింగ్ జరుగుతోంది, ఆయన జర్నలిస్ట్ ఏంటి అని, ఇటువంటి వాళ్ళకు విష్ చేసి మీ వాల్యూ తగ్గించుకోకండి చంద్రబాబు గారు అని కొందరు ఆ సీఎం సార్ పెట్టినటువంటి ట్వీట్ కిందనే కమెంట్లు చేస్తూ ఉన్నారు. ఇటువంటి వాళ్ళకు ట్వీట్ చేసి మీరు మీ వాల్యూ తగ్గించుకోకండి అని, ఆయన జర్నలిస్ట్ ఏందని, కనీసం సెన్స్ కూడా లేని వాళ్ళకు మీరు విష్ చేయడం ఏందని రకరకాలుగా. కానీ అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఇంకొక వ్యక్తి ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. అసలు ఈ ట్రోలింగ్ ఇది ఇటువంటి వాళ్ళకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి విష్ చేసి ఆ స్థాయి తగ్గించడం ఏంటి అనే ఇటువంటి ట్రోలింగ్స్ అన్నీ పక్కన పెడితే అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయిని లీడర్గా ఎమర్జ్ అవ్వడంలో మాత్రం ఇటువంటి వాళ్ళ పాత్ర అంటే మీడియా అనబడే తెలుగుదేశం పార్టీ అంటే ఆయన రాసింది కుల పత్రికలు కుల మీడియానే ప్రధానం, అందులో ఉన్నటువంటి ఇటువంటి వాళ్ళే కదా, ఏదో చిన్న స్థాయో పెద్ద స్థాయో వీళ్ళందరిది కలయికతోటే బాబు గారు ఇంతవరకు ఎమర్జ్ అయ్యారు అని చెప్పి ఒక అతను ఫేస్బుక్లో సుదీర్ఘంగా రాసిన పోస్ట్ బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. చంద్రబాబు నాయుడు గారు అసలు ఒక మీడియా అనేదాన్ని, రిపోర్టర్ అనేదాన్ని కంప్లీట్గా ఒక పార్టీ కార్యాలయంగా పూర్తిగా జర్నలిజాన్ని కంప్లీట్గా పెయిడ్ చేయడంలో చంద్రబాబు గారిదే అంటే అగ్ర ఏమంటారు అగ్రస్థానం అని, తర్వాత దేశంలో దాన్ని చాలామంది అందిపుచ్చుకున్నారు అని రకరకాలుగా ఇప్పుడు మీడియా ఏ విధంగా పూర్తిగా ఒక్కొక్క గ్రూప్ ఒక్కో మీడియా గ్రూప్ ఒక్కొక్కరి వైపు అయిపోయింది అని ఆయన సుదీర్ఘంగా రాసుకుంటూ వచ్చారు. నిజమే కాబోలు, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇటువంటి వాళ్లకు డైరెక్ట్గా విష్ చేసే ఆ పరిస్థితి ఇంకొకరి దగ్గర మనం ఊహించలేము.
ఇంకొకరి దగ్గర మనం ఊహించలేము. పోనీ ఆయన ఏమైనా జర్నలిస్టా? సామాజిక బాధ్యత ఉందా? కనీసం ఏమైనా అవగాహన ఉందా? ఏమీ ఉండదు. ఏదో నాలుగు బూతులు, ఏమంటారు బూతులు, పనికి మాలినవి, ఎవడు ఎవడు పక్కన పడుకున్నారు, ఎవరు ఎవరి దగ్గర ఏం చేసుకున్నారు, ఇట్లాంటి చెత్త చెదారంతో డిబేట్లు పెట్టుకొని ఇంకేవో డబ్బులు ఉన్నాయో లేకపోతే దాని వెనకాల ఫండింగ్ ఎవరో మనకు తెలియదు, ఆర్థికపరమైన విషయాలు. కానీ ఏదో దాన్ని ఛానల్ నడిపించుకుంటూ ఉన్నారు. అందరూ ఒక ఆర్టిస్టులే కనిపిస్తూ ఉంటారు. పో ఇంకొక అందులో నా ఆమె జుట్టు ఇట్లా ఎరబోసుకొని అంటుంటుంది. కనీసం ఒక మహిళ అయి వండుకొని ఇంకొక మహిళ మీద ఎలాంటి డిబేట్లు పెట్టచ్చు, ఎలాంటి కమెంట్ చేయొచ్చు, మనం దేన్ని అనుమతించాలి, కనీసం మహిళ అనే బేసిక్ లైన్ అయినా నేను ఫాలో అవ్వాలి కదా అపార్ట్ ఫ్రమ్ ఆల్ అని చెప్పి బేసిక్ సెన్స్ కూడా ఉండదు ఆమె. ఈ మధ్య అఫ్ కోర్స్ లేండి మీడియాలో కూడా ఈ మధ్య ఏదో కాసింత అందంగా ఉన్నామని చెప్పి అనుకుంటే ఏదో సినిమాలాగే అయిపోయింది. వాళ్ళకి ఏమి పొట్టబోతే కాసింత నాలుగు అక్షరాలు తెలియకపోయినా, నాలుగు కంటెంట్ రాయడం తెలియకపోయినా, నాలుగు విషయాలు మాట్లాడడం తెలియకపోయినా ఏదో చెత్త చెదారం రకరకాల బాడీ లాంగ్వేజ్ ప్రదర్శించుకుంటూ నాలుగు చెత్తా చెదారం ఏదో మాట్లాడుతూ పోతూ ఉంటే ఇంటర్వ్యూల పేరుతోనూ డిబేట్ల పేరుతోనూ అటువంటి వంద చేస్తూ పోతే వాళ్ళే ఇప్పుడు యాంకర్లని వాళ్ళు ఫేమస్ అని ఏందో చండాలం చూడలేకపోతుంటాం సీరియస్లీ. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి వాళ్ళకు విష్ చేయడచ్చా చేయకూడదా అన్నది డిస్కషన్ పక్కన పెడితే, అటువంటి వాళ్ళ కలెక్షన్ అంటే గ్రూప్ ఆఫ్ అటువంటి పీపుల్స్ తోటే చంద్రబాబు నాయుడు గారు ఈ స్థాయి లీడర్గా ఎమర్జ్ అయ్యారు అని నిజమే కావచ్చేమో. మేనిఫెస్టో పక్కన పెట్టేసిన, అబద్ధాలు చెప్పినా, రకరకాల తప్పుడు ప్రచారం చేసిన, దుష్ప్రచారం చేసిన వాటన్నిటికీ ఏమంటారు నాయకత్వం వహించేది ఈ మీడియా ముసుగులో ఉన్న వీళ్ళ పత్రికలే కదా. సో మరి ఆ స్థాయిలో వాళ్ళు బరి తెగించి మొత్తం మీడియా అనే పదాన్నే, ఆ పదానికి అపహాస్యం, ఆ పదాన్ని అపహాస్యం చేసి దానికి మొత్తం మరకలన్నీ అంటించేసినటువంటి, ఇంకా దిగజారడానికి ఏమీ లేదన్న ప్రతిసారి దిగజారిపోతున్నటువంటి వ్యక్తులకి, దిగజారిపోయి మరీ చంద్రబాబు గారికి ప్రొటెక్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులకి విషయం చెప్పడంలో ఆశ్చర్యం లేకపోవచ్చేంలేండి. మరి మరి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విలువల విశ్వసనీయత, లేకుంటే ఏమన్నా కామన్ సెన్సా, జర్నలిస్ట్ జర్నలిజం అనే ఒక లైనా, ఇవన్నీ ఏమవసరం లేండి ఇప్పుడు.